Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడింది. అది వాయుగుండంగా మారి ఈశాన్యంగా పయనిస్తోంది. ఇక శనివారం నాటికి తూర్పు మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇది మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారి ఆదివారం సాయంత్రానికి బంగ్లాదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ మధ్య తీరం దాటుతుందని ఐఎండీ అయితే అంచనా వేసి, ఇక ఏపీలో దీని ప్రభావంతో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అంతేకాకుండా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే పడుతున్నాయి. మరో మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఈశాన్య దిశగా పయనిస్తోందని, అయితే ఇది ఏపీ తీరానికి దూరంగా వెళ్తోందని, ఈ అల్పపీడనం బలపడి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిందని అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఈ వాయుగుండం ఈశాన్య దిశగా కదులుతూ శనివారం నాటికి తూర్పు మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడుతుందని అయితే చెప్తున్నారు. అనంతరం ఉత్తర దిశగా వెళ్లి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలకు దగ్గరగా ఆదివారం తీవ్ర తుఫానుగా మారుతుందని అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఏపీలో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అంతేకాకుండా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఈదురుగాలులు కూడా గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని, మత్స్యకారులు చేపవేటకు సముద్రంలోకి వెళ్లరాదని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో అక్కడక్కడ వేడి, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం నెలకొంటుందని, పలు ప్రాంతాల్లో వడగాలులు కూడా వీచే అవకాశం ఉందని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక కోనసీమ, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, విజయనగరం, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, వైఎస్ఆర్ కడప, ఏలూరు, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.